హైదరాబాద్లోని దిల్‌సుఖ్‌నగర్ లో పేలుళ్లకు పాల్పడిన నిందితులకు ఉరిశిక్ష సరైందని హైకోర్టు తేల్చి చెప్పింది. ఈ మేరకు హైకోర్టు తుది తీర్పు వెలువరించింది. ఎన్ఐఏ కోర్టు తీర్పును సమర్థించింది. పేలుళ్లకు పాల్పడి అమాయకుల ప్రాణాలు తీసిన నిందితులు అఖ్తర్ జియా ఉర్ రెహమాన్, యాసిన్ భత్కల్, తాసిన్ అక్బర్, అఖ్తర్ అజాజ్ షేక్లను ఉరిశిక్ష విధించింది. హైదరాబాద్లోని దిల్‌సుఖ్‌నగర్ లో పేలుళ్లకు పాల్పడి నిందితులకు ఉరిశిక్ష సరైందని హైకోర్టు తేల్చి చెప్పింది. ఈ మేరకు హైకోర్టు తుది తీర్పు వెలువరించింది. ఎన్ఐఏ కోర్టు తీర్పును సమర్థించింది. పేలుళ్లకు పాల్పడి అమాయకుల ప్రాణాలు తీసిన నిందితులు అఖ్తర్ జియా ఉర్ రెహమాన్, యాసిన్ భత్కల్, తహసీన్ అఖ్తర్, అజాజ్ షేక్లకు ఉరిశిక్ష విధించింది. దీనిపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
రైట్ శ్రీలత, ఏదైతే దాదాపు 12 ఏళ్ల తర్వాత దిల్‌సుఖ్‌నగర్ జంట బాంబు పేలుళ్ల కేసుకు సంబంధించి నిందితులకైతే శిక్ష ఖరారైంది. హైకోర్టు కొద్దిసేపటి క్రితమే నిందితులు ఎవరైతే ఐదుగురు ఉన్నారో ఐదుగురికి కూడా ఉరిశిక్ష విధిస్తూ తీర్పుని వెలువరించడం జరిగింది. అయితే ఈ కేసుకు సంబంధించి 2016లోనే ఎన్ఐఏ కోర్టు తీర్పునివ్వడం జరిగింది. ఏదైతే ఈ జంట బాంబు పేలుళ్ల కేసుకు సంబంధించి ఈ నిందితులు యాసిన్ భత్కల్తో పాటుగా మరో నలుగురు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉరిశిక్ష విధించింది. సో ఉరిశిక్ష విధించిన వెంటనే వాళ్ళు హైకోర్టుకు అప్పీల్ కావడం జరిగింది. అంటే హైకోర్టుకు అప్పీల్ చేయడం జరిగింది, శిక్షకు సంబంధించి సవాల్ చేయడం జరిగింది. అయితే ఈ శిక్షను ఏదైతే పిటిషన్ వేశారో పిటిషన్ కోర్టు కొట్టేసింది. ఖచ్చితంగా ఈ బాంబు పేలుళ్ల కేసుకు సంబంధించి ఎన్ఐఏ కోర్టు ఇచ్చిన తీర్పు అవుతుందో ఆ తీర్పుని సమర్థిస్తూ ఉరిశిక్షను ఖరారు చేశారు. అయితే పైకోర్టుకు వెళ్లే అవకాశాన్ని కూడా కల్పించడం జరిగింది. అయితే మొత్తానికి 2013 ఫిబ్రవరిలో ఈ దిల్‌సుఖ్‌నగర్ బస్ స్టాండ్ లో, అదేవిధంగా అక్కడి నుంచి 150 మీటర్ల దూరంలో మరో బాంబు, మొత్తం 2 బాంబుల పేలుళ్ళు ఈ నిందితులు పేల్చడం జరిగింది. ఒక టిఫిన్ బాక్స్ బాంబు, మరో బాంబు. సో ఈ బాంబు పేలుళ్ల కేసులో 18 మంది మృతి చెందారు. అదేవిధంగా 150 మంది తీవ్ర గాయాల పాలవడం జరిగింది. ఇప్పటికీ గాయాల పాలైన వారు ఆ స్థితి నుంచి కూడా బయటికి రాలేని పరిస్థితి నెలకొని ఉంది. సో ఇవన్నీ దరిమిలా ఇవన్నీ చూసుకుంటే కనుక ఖచ్చితంగా ఎవరైతే నిందితులు ఐదు యాసిన్ భత్కల్తో పాటుగా మరో నలుగురు ఎవరైతే ఉన్నారో వారికి ఉరిశిక్ష వేయడం కరెక్టే అని చెప్పేసి కూడా హైకోర్టు భావించింది. ఆ విధంగానే తీర్పునివ్వడం జరిగింది. అయితే మొత్తం ఈ కేసుకు సంబంధించి 150 మంది సాక్షులను విచారించిన తర్వాతనే ఈ తుది తీర్పును వెలువరించినది అప్పుడు ఎన్ఐఏ కోర్టు. ఇప్పుడు సేమ్ అదే తీర్పును ఇప్పుడు హైకోర్టు కూడా వెలువరించడం జరిగింది. అయితే బయట మరో పైకోర్టుకు వెళ్లే అవకాశం కల్పించింది కాబట్టి మరి నిందితుల తరపు న్యాయవాదులు మరో 2 నెలల్లో హైకోర్టుకు అప్పీలు చేసుకుంటామని చెప్పి కూడా వాళ్ళు పేర్కొనడం జరిగింది. మొత్తానికైతే దిల్‌సుఖ్‌నగర్ జంట బాంబు పేలుళ్ల కేసుకు సంబంధించి ఇటు ఎన్ఐఏ కోర్టు, అదేవిధంగా హైకోర్టు ఇచ్చిన తీర్పుల మీద ఇటు ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితులందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా బీజేపీ పార్టీతో పాటుగా మరికొన్ని పార్టీలు కూడా ఈ తీర్పుని స్వాగతించడం జరిగింది. ఇలాంటి తీర్పుల వల్ల భవిష్యత్తులో దేశంలో కావచ్చు, ఆయా రాష్ట్రాల్లో కావచ్చు, అరాచక శక్తులు, తీవ్రవాదులు పేటరేగిపోకుండా ఉండేందుకు ఒక మంచి తీర్పుగా కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. Srilakha.
Okay, thank you Srinivas.